శ్రీశైలము వృక్ష సంపద. శ్రీశైల క్షేత్ర మహాత్మ్యం ఏమిటి ఐదు రోజుల్లో అది విడిచిపెట్టండి. శ్రీశైలము వృక్ష సంపద, ఆ ఒక్క విషయం మాట్లాడడానికి కొన్ని నెలలు అవసరం. ఇప్పటికీ త్రిఫల వృక్షము అని ఒక చెట్టు ఉంది. శ్రీశైలం మల్లికార్జున దేవాలయంలోకి వెళ్ళి ప్రదక్షిణ పురస్సరంగా బయటకు వచ్చేటప్పుడు వృద్ధ మల్లికార్జున దేవాలయంలోంచి బయటకు వచ్చాక కనపడుతుంది. దాని కింద సిద్ధనాగార్జునుడు చాలా గొప్ప ఓషధులతో కూడినటువంటి మూటలు ఆ చెట్టు కింద ఉంచాడు అని చెప్తారు. అందుకే చెట్టు కింద కూర్చుని ధ్యానం చేసినా, చెట్టు కింద కూర్చున్నా, చెట్టు కింద కూర్చుని శివనామాలు చెప్పుకున్నా వాళ్ళ మనసులో ఉన్న ధార్మికమైన కోరికలన్నీ తీరుతాయని చెప్తారు. అంత గొప్పది అక్కడ ఉన్నటువంటి త్రిఫల వృక్షం. దాని కింద ఇప్పటికీ ఓషధుల మూటలు ఉన్నాయని చెప్తారు పెద్దలు. సిద్ధనాగార్జునుడు పెట్టాడు దాని కింద అని. అది అగస్త్య మహర్షి ఒకానొకప్పుడు సముద్రం భూమి మీదకి రాకుండా పరమశివుడు అనుగ్రహించాడు. తన మూడవ కంటి శక్తిని అగస్త్యునికి తోడిచ్చి పంపించాడు. ఇంద్రుడు పాతాళలోకంలోంచి రాక్షసులు పైకొచ్చి ఇబ్బంది పెడుతున్నారు, పాతాళ ద్వారాన్ని లోంచి వాళ్ళు బయటికి వచ్చినప్పుడు చంపుతాను, నీరు ఉండడం వల్ల తెలియట్లేదు, సముద్ర జలాల్ని కాసేపు తీసేవాడు ఎవరని అడిగాడు. అడిగితే అగస్త్యుడైతే పుచ్చుకుంటాడన్నారు. అగస్త్య బ్రహ్మ అగస్త్య మహర్షి దగ్గరికి వెళ్ళి అడిగారు, ఆ సముద్ర జలాలన్నింటినీ ఆచమనం చేయమన్నారు. ఆయన ఏం చేశాడంటే పరమశివుణ్ణి అడిగాడు, సముద్రాన్ని ఆచమనం నేను ఎలా చేస్తా? ఆయన పరమశివ భక్తుడు. మీరు కాశీఖండం చదివితే అగస్త్యుని యొక్క శక్తి ఏమిటో అర్థం అవుతుంది. కాబట్టి అటువంటి మహానుభావుడు సముద్రాన్ని ఔపోసన పట్టాలంటే శివ శివుణ్ణి ప్రార్థించాడు. శివుడు అన్నాడు, నా త్రినేత్రం మూడో కంటి శక్తి నీ చేతిలో పెడుతున్నాను, పుచ్చుకుంటావు వెళ్ళన్నాడు. ఆయన వెళ్ళి ఆచమనం అంటే మూడు మాటలు చెయ్యాలి. ఇలా అన్నాడు, సముద్రం అంతా ఓసారితో అయిపోయింది. రెండో మాట మూడో మాట పోసుకోవడానికి నీళ్లు లేవు. అప్పటి వరకు సముద్ర జలాలు తీయగా ఉండేవంటారు. రాక్షసులు కనపడ్డారు, చంపేశాడు ఇంద్రుడు. చంపేసిన తర్వాత అగస్త్యుడిని అడిగాడు, అయ్యా వదిలిపెట్టేయండి నీళ్లు, మళ్ళీ భూమి మీద నీరు ఉండాలన్నాడు. నువ్వు ఈ మాట ముందు చెప్పలేదు, ఆచమనం చేయమన్నావు, పుచ్చేసుకున్నాను. అయ్యి బాబోయ్ నీళ్లు లేకపోతే ఎలా, కావాలి కదా అన్నాడు. నా దగ్గర ఉన్న వదిలిపెడతానని మూత్రద్వారంలోంచి విడిచిపెట్టాడు. అందుకని ఉప్పగా ఉంటాయి కాబట్టి ఒక్క మహాపర్వాల్లో తప్ప సముద్రానికి స్నానం లేదు. పైగా సముద్ర స్నానానికి మహాసంకల్పంతో చెయ్యాలి. మామూలు సంకల్పంతో సముద్ర స్నానం చేసి బయటకు వస్తే పాపం వస్తుంది. పక్కన మహాసంకల్పం చెప్పేవాడన్నా ఉండాలి, మీకన్నా రావాలి, రెండింట్లో ఏదో ఒకటి చెయ్యాలి. వారు అక్కడికి వెళ్ళినప్పుడు నిర్ధారణ చేశారు. వారు యోగ దృష్టితో చూసేవారు ఎక్కడికి వెళ్ళినా. వారు మహాపురుషులు, అపరశివుడు అయినా. శ్రీకాళహస్తి క్షేత్రానికి వెళితే వారు కళ్ళు మూసుకుని చెప్పారు, ఫలానా చోట ఉన్నది అర్ధనారీశ్వర ప్రతిమ, వెళ్ళి చూడండి అన్నారు. అక్కడ తవ్వి తీస్తే ఉంది, అర్ధనారీశ్వరుడు ఉన్నాడు. మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తా. పాతాళ గంగ ఎక్కడ ఉన్నదో, శివుడి కింద నుంచి వెళ్ళే నీళ్లు ఎట్నుంచి ఎడుతున్నాయో చెప్పారు. శ్రీశైల క్షేత్రంలో కంచికామకోటి మఠాన్ని నిర్వహణ చేస్తున్నారు ఇప్పటికీ కృష్ణమూర్తి గారని ఈ ఊర్లోనే ఉంటారు. ఆ కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అక్కడికి వెళ్ళి చంద్రమౌళీశ్వర లింగానికి అభిషేకం చేయడానికి కూర్చున్నారు. కూర్చున్నప్పుడు వారు నిలవనీటితో చేయరు, నిలవనీటితో చెయ్యరు కాబట్టి బావి నీరు తోడాలి ఆయనకి. అందుకని గిలక వేశారు. బావిలోకి చాద వేసి ఆయన నీరు తోడి శివలింగానికి అభిషేకానికి ఏర్పాటు చేస్తున్నారు శిష్యులు. ఆయన వెళ్ళి ఆ కొండ కొమ్ము మీద నించుని ధ్యానం చేశారు. ధ్యానం చేసి ఒక మాట చెప్పారు. ఇక్కడికి రెండు తాటి చెట్ల కింద లోపల ఉన్నటువంటి మల్లికార్జున లింగం కింద నుంచి ప్రవహించి వస్తున్నటువంటి కుండంలోని నీళ్లు కొన్ని ఆ ప్రవాహం పాతాళగంగలోకి ఎడుతోంది. ఆ వెడుతున్నటువంటి పాతాళగంగ ఇంకెక్కడా ఇంత పైకి లేదు. ఇప్పుడు నేను ఎక్కడ నిలబడ్డానో అక్కడ మాత్రం రెండు తాటి చెట్ల కింద ఉంది. మీరు తీసి చూడండి, సరోవరాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పారు. రెండు తాటి చెట్ల ప్రమాణం తవ్వారు. తవ్వితే శివలింగం కింద నుంచి వస్తున్న ప్రవాహం బయటికి వచ్చింది. కోతులు దాంట్లో దూకుతున్నాయి, పాడు చేస్తున్నాయని ఇప్పుడు దానికి వలలు కట్టి భద్రం చేశారు. కానీ ఎవ్వరికీ కనపడదు, అది చూడడం సాధ్యం కాదు. మీరు ప్రత్యేకంగా శ్రీశైలం లోపలికి వెళ్ళేటప్పుడు కుడి చేతి పక్కన ఉంటుంది కామకోటి మఠం. కామకోటి మఠంలోకి వెళ్ళి అడగాలి, అయా శివలింగం కింద నుంచి వస్తున్నటువంటి జలధార ఇక్కడ ఉంది అని చెప్పి చెప్పారు, ఒక్కసారి చూస్తామని అడిగితే తీసుకెడతారు. తాళాలేసి ఉంటుంది. ఎవరైనా కొంచెం ఆ నిష్ట కలిగిన వాళ్ళు ఉంటే అందులో కొన్ని బండలు ఉన్నాయి, వాటి మీద కూర్చుని ధ్యానం చేసుకోవడానికి, జపం చేసుకోవడానికి ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఓ దేవతా వృక్షాలు ఉంటాయి, దాని కింద ఉంటుంది ఆ సరోవరం ఇప్పటికీ. ఆ నీరు అంతా తోడేసినా సరే మళ్ళీ ఉబికేస్తుంది పక్కల నుంచి, ఉబికేసి ఏర్పడి నిలవుండదు, మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది. పాతాళగంగ ఉంది అక్కడ. ఒకటి కాదు, శ్రీశైల మహా భూమండలం మీద రెండే రెండు చోట్ల మళ్ళీ పైకి వచ్చింది. గంగావతరణం పైనుంచి కిందకెడితే పాతాళంలో ఉన్న గంగ పైకొచ్చింది రెండే రెండు చోట్ల. పురాణం ప్రకారం ఒకటి వెంకటాచలంలో వచ్చింది. కపిలేశ్వర స్వామి వారు ఎక్కడున్నారో కిందన ఆ కపిలేశ్వర స్వామి వారి ఎదురుగుండా ఉన్నటువంటి తీర్థం కపిల తీర్థం అంటారు. కపిల మహర్షి కింద శివలింగాన్ని ఆరాధన చేసేవారు. వారు ఒకసారి తన యోగశక్తితో పైకొస్తున్నప్పుడు ఆయనతో పాటే శివలింగం కూడా పెరిగిపోయింది. పెరిగిపోయి భూమిని భేదించుకుని పైకెడుతోంది. వెడుతున్నప్పుడు ఆయనతో పాటే పాతాళంలో ఉన్న గంగ కూడా పైకొచ్చేసింది. పైకొచ్చేసి భూమి వివరాన్ని తన్ని పైకొచ్చింది. పైకొస్తుంటే కామధేనువు చూసింది, ఈ శివలింగం ఇలా పెరిగిపోతే ప్రమాదమని గబగబా వచ్చి తన డెక్క ఉంచింది శివలింగం మీద. మావర్ధస్య, ఇక పెరగవద్దు అని అడిగింది.
ఆ డెక్క పెట్టి అడిగింది కాబట్టి అలా ఉండిపోయింది. కపిల మహర్షితో పైకొచ్చింది కాబట్టి కపిలలింగం. ఇప్పటికీ మీకు డెక్క కనపడుతుంది. అందుకే శివలింగం మీద దగ్గరికి వెళ్ళి చూస్తే మీకు డెక్క కనపడుతుంది కపిలలింగం మీద. భోగవతి పాతాళగంగ పైకొచ్చింది, అదే కపిల తీర్థం. అందుకే కార్తీక పౌర్ణమి మధ్యాహ్నం పన్నెండు పన్నెండు పది మధ్యలో స్నానం చేస్తే సమస్త బ్రహ్మాండములలోని తీర్థములు దాన్ని ఆవహిస్తాయి. అన్ని తీర్థాల్లో స్నానం చేసినట్టే. అన్ని తీర్థాలు మూడు వందల అరవై ఐదు రోజులు శ్రీశైలంలో ఉంటాయి.